అమ్మా మూడు ఈ నెల బిల్లు జన మంచిగా చేశారు కదా ఈసారి కూడా మా జనండికే ఒకటేయాలి ఈసారి కూడా నమ్మా అమ్మా మూడు వేల ఏంటి మా నమ్మకం నువ్వే జగనా ఏ నమ్మకం ఇచ్చావు ఇప్పటి వరకు సార్లు పెంచుతావు కరెంటు బిల్లు పది సార్లు పది సార్లు పెంచడానికి ఏమైనా కరెంటు బిల్లు అనుకున్నావా లేక నీ ప్యాలెస్ లో అనుకున్నావు పెంచుకుంటూ పోవడానికి మూడు వందలు వచ్చేది మూడు వేలు అది కదా నువ్వు ఇచ్చిన ఆ నవ్వు చూడు మీ జీవితాన్ని నేనే నాశనం చేశాను అన్నట్టు ఎంత చక్కగా నవ్వుతున్నావు అమ్మా ఏంటో అంటున్నారు ఏం లేదు మీ దెబ్బకు మా అన్నే రాలిపోయాడు నేను ఇంకా అమ్మా బై దరేని బై దరేని கரண்ட் బిల్లు కూడా బై అలాగే అమ్మా జనకు జరుగు జరుగు జగన్ ఖాడి చెయి కుచ్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గలిచి